హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties స్వాగతం. ఈరోజు మనకి కేవలం 29 లక్షల రూపాయలకి 160 గజాల ఓపెన్ ల్యాండ్ రెసిడెన్షియల్ జోన్లో ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిందండి. అది కూడా విజయవాడ to గుంటూరు national highway Kaja toll plaza దగ్గరలో ఉండే రెసిడెన్షియల్ ఏరియా అండి. మంచి క్లాస్ ఏరియా అయిన మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 20 అడుగుల రోడ్డు ఫేసింగ్కి సెకండ్ బిట్ అండి. సో అంటే ఈ ఇంటికి బ్యాక్ సైడ్ ల్యాండ్ అనమాట. దీనికి 6 అడుగుల సొందుదారి అనేది వస్తుందండి. సో ఈ రోడ్డు నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే డైరెక్ట్గా నేషనల్ హైవే వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. నేషనల్ హైవే అనేది చాలా దగ్గరలో ఉంటుందండి. సో అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉంటుంది. కేవలం 100 మీటర్ల దూరంలో ఉండే ల్యాండ్ అనమాట. మొత్తం 160 గజాల ల్యాండ్ అండి. సో మనకి దారికి సుమారుగా 26 గజాలు పోను 134 గజాలు అయితే మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఉంటుందండి. సో ఈ ల్యాండ్ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 29 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కాజా టోల్ ప్లాజా దగ్గర మంగళగిరి కింద వస్తుందండి ఈ ఏరియా అనేది. మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతోటి ఈ ల్యాండ్ అయితే మనకి ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మా స్టాఫ్ మీకు ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారండి. సో నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ ఏరియాలో ప్రాపర్టీ సేల్స్ అయితే చేస్తున్నామండి. ఓన్లీ డైరెక్ట్ సేల్ మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Okay, thank you.